హలో అండి, welcome back to G M Furniture. ఇప్పుడు మన స్టోర్లో దసరాలో ఆఫర్ నడుస్తుంది, చూసుకోవచ్చు. మనకి వర్త్ ఆఫ్ గిఫ్ట్ వస్తుంది. మనకి ten thousand worth of gift gifts provide చేస్తున్నాం. మనకి ఏ ఏమైనా పర్చేస్ చేయండి, గిఫ్ట్ తీసుకువెళ్ళండి. సో మీరు గిఫ్ట్స్ చూసుకోవచ్చు. ఇది మనకి ట్రిపుల్ బ్యాగ్ వస్తుంది, చూసుకోవచ్చు. త్రీ బ్యాగ్స్ వస్తుంది, ట్రాలీ బ్యాగ్స్, మెయిన్ లగేజ్ బ్యాగ్ వస్తుంది. Ten thousand worth gift. Next మనకి డ్రెస్సింగ్ టేబుల్ చూసుకోవచ్చు, ఎంత సైజ్ ఉంది. మనకి స్టోరేజ్తో సహా వస్తుంది, విత్ ఎల్ఈడి లైట్తో సహా వస్తుంది, పీవీసీ వస్తుంది మనకి డ్రెస్సింగ్ టేబుల్. ఇంకొకటి మనకి ఇట్లానే పఫీస్ చూసుకోవచ్చు, మనకి డిజైన్ డిజైన్స్ లాగానే ఉంటుంది. ఇది కూడా మనకి వచ్చు. ఇంకొకటి మనకి బిన్ బ్యాగ్ వస్తుంది. నెక్స్ట్ మనకి టూ పిల్లోస్ వస్తుంది, మెమొరీ పిల్లోస్ వస్తుంది. ఇది మనకి వర్త్ ఆఫ్ గిఫ్ట్ మనకి టూ థౌజండ్ వర్త్ సింగిల్ వస్తుంది. మనకి టూ పిల్లోస్కి మనకి four thousand worth of gift వస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి. ఇట్లానే మనకి స్పిన్నర్ ఆఫర్ కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి, ఆఫర్ గ్రాబ్ చేయండి. మనకి ఇది కార్డ్ స్క్రాచ్ ఉంది, కార్డ్ స్క్రాచ్ చేస్తే మనకి టెన్ థౌసండ్ వరకు గిఫ్ట్ మీకు వచ్చేస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి, ఆఫర్ గ్రాబ్ చేయండి. ఏమైనా పర్చేస్ చేయండి. సోఫా కార్డ్ ఎవ్రీ పర్చేసింగ్కి మనకి గిఫ్ట్స్ వస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి. దసరా టిల్ దివాళీ ధమాకా ఆఫర్ పెట్టినాం. సో మన దగ్గర మనకి స్టోర్ లొకేటెడ్ ఉంది మీకు Uppal main road near Gandhi statue opposite Badi Masjid దగ్గర ఉంటుంది. ఇంకొకటి బ్రాంచ్ ఉంది కవాడిగూడ సికింద్రాబాద్ దగ్గర. సో మన దగ్గర మీకు sofa, cot, dining table, every furniture దొరుకుతుంది. సో మనం స్టార్ట్ చేద్దాం వీడియో. సో ఫస్ట్ మోడల్ చూసుకోవచ్చు, మనకి సోఫా సెట్లో మనకి టోటల్లీ మనకి సిక్స్ సీటర్ సోఫా సెట్ వస్తుంది, చూసుకోవచ్చు. ఫిఫ్టీ డెన్సిటీ ఫార్మింగ్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంది, స్వెట్ ఫ్యాబ్రిక్తో సహా సైడ్లో డిజైన్ విత్ గోల్డెన్ లెగ్స్తో సహా చూసుకోవచ్చు. మనకి ఫిఫ్టీ డెన్సిటీ డిటాచబుల్ పిల్లోస్ వస్తాయి. దీంతో మనకి కాంప్లిమెంటరీ వస్తుంది, మనకి సిక్స్ పిల్లోస్ కాంప్లిమెంటరీ వస్తుంది. దీంతో పాటు మనకి దీనికి కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ దీంతో పాటు మనకి complimentary two puffies, one tea table వస్తుంది. టీ టేబుల్ చూసుకోవచ్చు, మనకి స్టోరేజ్ది ఉంది మనకి టీ టేబుల్. సో దీనికి మనకి ప్రైస్ మార్కెటింగ్ మార్కెట్ ప్రైస్ చూసుకోవచ్చు. మనకి ఇది fifty five to sixty thousand above ఉంటుంది. బట్ మనకి మనం ఇస్తున్నాం దసరాలో మనకి ఆఫర్ ప్రైస్ విత్ మనకి స్పిన్నర్ డిస్కౌంట్ వస్తుంది. మనకి spinner to twenty five to twenty five percent offer వస్తుంది. మనకి స్పిన్నర్ డిస్కౌంట్ కూడా చేసుకోవచ్చు. సో ఇది మనకి లిస్ట్ ప్రైస్ వస్తుంది only just thirty five thousand triple nine with free of cost ten thousand worth gift కూడా మీకు కాంప్లిమెంట్ ఫ్రీ వస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. మీకు బజాజ్, ఐడిఎఫ్సి, హెచ్డిఎఫ్సి ఈఎంఐ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఈఎంఐలో కూడా మనకి కన్వర్ట్ చేసుకోవచ్చు. కాంప్లిమెంటరీ ఫ్రీ గిఫ్ట్స్ వస్తుంది. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ మోడల్ చూసుకోవచ్చు, మనకి టెన్ సీటర్ మోడల్ ఉంది, చూసుకోవచ్చు. మనకి సిక్స్ సీటర్ కార్నర్ సోఫాస్ వస్తుంది. ఫస్ట్ మీరు చూసుకోవచ్చు, కలర్ కూడా చూసుకోవచ్చు. మనకి న్యూ లుక్ కలర్ ఉంది కూడా. మనకి డిటాచబుల్ పిల్లోస్తో సహా వస్తుంది విత్ మనకి సిక్స్ సీటర్ కార్నర్. కార్నర్లో కూడా మనకి చూసుకోవచ్చు, సింగిల్ పర్సన్ మంచిగానే ఈజీగా కూర్చోవచ్చు టోటలీ మనకి కార్నర్లో. దీంతో పాటు మనకి కాంప్లిమెంటరీ వస్తుంది. మనకి టూ పఫీస్, ఒక టీ టేబుల్ వస్తుంది. దీంతో పాటు కూడా మనకి డివైడర్ కూడా వస్తుంది, చూసుకోవచ్చు. సో ఇది మనకి టెన్ సీటర్ మోడల్ ఉంది సోఫా విత్ మనకి ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్రీ మీకు కాంప్లిమెంటరీ ఫ్రీ ఫ్రీ మీకు గిఫ్ట్ కూడా వస్తుంది, worth of gift. So definitely స్టోర్కి విజిట్ ఉంది. కార్ స్క్రాచెస్ ఆఫర్ ఉంది. ఇట్లానే మనకి ఇది లేకుండా మీ దగ్గర కూడా ఏమైనా ప్యాటర్న్స్ మోడల్స్ ఉంటే అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. సో నెక్స్ట్ కార్నర్లో చూసుకోవచ్చు మనకి గ్రే కలర్ ఇది చూసుకోవచ్చు. మనకి కార్నర్లో మనకి ఇది దీనికి కూడా మనకి ఫిఫ్టీ డెన్సిటీ ఫార్మింగ్, బ్యాక్ సైడ్కి కూడా మనకి కంఫర్టబుల్ ఉంటుంది, స్వెట్ ఫ్యాబ్రిక్తో సహా వస్తుంది. దీనికి మనకి cup holders with console box fully మనకి కార్నర్లో కూడా చూసుకోవచ్చు. మనకి ఏమైనా ఫ్లవర్ వాస్ లేకుంటే మనకి ఎక్వేరియం అట్లా ఏమైనా పెట్టుకోవచ్చు. టేక్వుడ్తో డిజైన్ చేపించిన మనకి ఇది కూడా మన స్టోర్లో ట్రెండింగ్ మోడల్ ఉంది మనకి చూసుకోవచ్చు. హ్యాండిల్లో కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లానే మనకి చాలా మోడల్స్ ఉంటుంది. సో డెఫినెట్లీ స్టోర్కు విజిట్ ఉంది. మీ దగ్గర కూడా ఏమైనా ప్యాటర్న్స్ మోడల్ ఉంది అది కూడా అయిపోతుంది. కస్టమైజేషన్ కూడా ఆప్షన్ ఉంది మీకు, కలర్స్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు. ఇంటికి కార్పెంటర్కి పంపించి అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. సో ఇట్లానే మనకి చూసుకోవచ్చు, చాలా మోడల్స్ ఉంటుంది మీకు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటుంది చూసుకోవచ్చు. హై బ్యాక్ మోడల్లో ఉంది, ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్ ఉంది. ఇది కూడా మనకి with double handle with cup హోల్డర్స్తో సహా బ్యాక్ సైడ్లో కూడా మనకి రెక్రాన్ బ్యాక్ వస్తుంది, ఫుల్లీ కంఫర్టబుల్ ఉంటుంది చూసుకోవచ్చు. ఫుల్లీ మనకి కన్సోల్ బాక్స్ టూ కప్ హోల్డర్స్తో సహా వస్తుంది. ఇది మీకు ఒక్కసారి రైట్ సైడ్ లేకుంటే లెఫ్ట్ సైడ్ ఎట్లా కావాలో అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. ప్రతి ఒక్క దానికి కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. సో మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఆఫర్ ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. సో డెఫినెట్లీ స్టోర్కి కూడా ఉంది. దసరా దివాళీ ధమాకా ఆఫర్ ప్రైస్లో టెన్ థౌసండ్ వర్త్ గిఫ్ట్ కూడా మనం ఫ్రీ ప్రొవైడ్ చేస్తున్నాం. సో డెఫినెట్లీ స్టోర్కి వచ్చి ఆఫర్ గ్రాబ్ చేయండి. సో నెక్స్ట్ మీకు ఫోల్డబుల్లో మనకి లాంజర్ వస్తుంది చూసుకోవచ్చు. మనకి డేలో మనకి మంచిగానే మనకి సోఫా సెట్ ఉంది. లాంజర్లో కూడా చూసుకోవచ్చు, మనకి సిక్స్ ఫీట్ లాంజర్ ఉంటుంది. ఇది కూడా మీకు రైట్ సైడ్ లేకుంటే లెఫ్ట్ సైడ్ ఎట్లా కావాలో అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. విత్ కప్ హోల్డర్స్తో సహా వస్తుంది. టూ కప్ హోల్డర్స్ విత్ మనకి కన్సోల్ బాక్స్ వస్తుంది. స్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది మనకి. బ్యాక్ సైడ్లో కూడా మనకి అడ్జస్టబుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ రెక్రాన్ బ్యాక్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంది. Fifty density foaming plus super soft వస్తుంది. దీంతో పాటు మనకి బెడ్ అయిపోతుంది చూసుకోవచ్చు. నైట్లో మనకి బెడ్ చేసుకోవచ్చు. ఇది మనకి నైట్లో బెడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి విత్ స్టోరేజ్తో సహా వస్తుంది. స్టోరేజ్ కెపాసిటీ చూసుకోవచ్చు, మనకి hundred to one fifty capacity ఉంటుంది. మంచిగా మనకి స్ట్రాంగెస్ట్ ఉంటుంది. దీనికి కూడా మనకి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. మార్కెటింగ్ నుంచి మీరు కంపారిజన్ చేసుకోవచ్చు. మనకి ప్రైజెస్ మన క్వాలిటీ కూడా మనకి రీజనబుల్ ఉంటుంది. వాటర్ వాటర్ స్టేషన్ ఉంటుంది మనకి ఫ్యాబ్రికేషన్. ఇంకొకటి మనకి స్పిన్ కూడా చేసుకోవచ్చు. స్పిన్ చేసి డిస్కౌంట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ స్పిన్తో సహా ఇది డిస్కౌంట్. ఇంకొకటి మన స్టోర్ నుంచి టెన్ థౌసండ్ వర్త్ గిఫ్ట్ వస్తుంది ఎవ్రీ పర్చేసింగ్. మీకు ఎవ్రీ ఏమైనా సింగిల్ పర్చేసింగ్ కూడా మనకి గిఫ్ట్ వస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ అవ్వండి. దసరా టిల్ దివాళీ తక్ ధమాకా ఆఫర్ నడుస్తుంది మన స్టోర్కి. ఆఫర్ గ్రాబ్ చేయండి. సో నెక్స్ట్ మోడల్ చూసుకోవచ్చు. మనకి ఇప్పుడు వరకు చూసినా కదా లాంజర్ బెడ్లో, ఇప్పుడు మీకు చూపిస్తున్నా కార్నర్లో బెడ్ చూపిస్తున్నా చూసుకోవచ్చు. మన దగ్గర వెరైటీ హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. మనకి ప్రీమియం క్వాలిటీతో సహా వస్తుంది మన స్టోర్లో. ఇది కూడా మనకి ట్రెండబుల్ మోడల్ ఉంది చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మనకి టోటల్లీ గోల్డెన్ స్ట్రిప్ ఉంటుంది. రెక్రాన్ బ్యాక్ ఉంటుంది. మనకి మనకి హెడ్రెస్ కూడా వస్తుంది. దీనికి మనకి అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది మనకి చూసుకోవచ్చు. With cup holders double handle. నైట్లో ఇది బెడ్ చేసుకోవచ్చు. మనకి దీనికి కూడా మీకు బెడ్ రైట్ సైడ్ లేకుంటే లెఫ్ట్ సైడ్ ఎట్లా కావాలో అట్లానే అయిపోతుంది. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఇది లేకుండా ఇంకా చాలా మోడల్స్ ఉంది, చూసుకోవచ్చు. మనకి కార్నర్లో ఒక్కసారి మీకు రిక్లైనర్లో కావాలంటే అది కూడా అయిపోతుంది. ఇది ఫస్ట్ మోడల్ చూసుకోవచ్చు. మనకి టోటల్లీ లుక్ చూసుకోవచ్చు. డబల్ హ్యాండిల్ మనకి హ్యాండిల్లో డిజైనింగ్ చూసుకోవచ్చు. టర్కీ మోడల్ ఉంటుంది మనకి. సిట్టింగ్లో కూడా ఇది మనకి super soft foam with fifty density Recron back ఉంటుంది. డబల్ అడ్రస్ ఉంది. ఇది చూసుకోవచ్చు. మనకి రెక్రాన్కి కూడా మనకి కంఫర్టబుల్ ఉంటుంది. ఇది కార్నర్కి కూడా మనకి చూసుకోవచ్చు, కంఫర్టబుల్ మోడల్ ఉంది. దీనికి మనకి రిక్లైనర్స్ కూడా ఉంటుంది. రిక్లైనర్లో కావాలంటే రిక్లైనర్ విత్ మనకి ఛార్జింగ్ పాయింట్ కూడా అవైలబుల్ ఉంటుంది. దీనికి మంచి లాగానే మనకి ఈజీలీ రిక్లైన్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇట్లానే మోడల్స్ మన దగ్గర చాలా ఉంటుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ అవ్వండి, ఆఫర్ గ్రాబ్ చేయండి. మోడల్స్ కూడా మనకి దీనికి కూడా మనకి కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఫోర్టీ ప్లస్ కలర్స్ ఆప్షన్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది లేకుండా ఇంకా చాలా మోడల్స్ ఉంది మన దగ్గర. లాంజర్లో కూడా ఉంటుంది, మీకు కార్నర్లో కూడా ఉంటుంది. మీ దగ్గర కూడా ఏమైనా ప్యాటర్న్స్ మోడల్ ఉంటే అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. సో డెఫినెట్లీ ఒకసారి స్టోర్కు విజిట్ ఉంది. హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. ధమాకా ఆఫర్ నడుస్తుంది మన దగ్గర. సో డెఫినెట్లీ స్టోర్కు విజిట్ ఉంది. సో నెక్స్ట్ మీకు ప్రీమియం క్వాలిటీలో చూసుకోవచ్చు. మీకు కాంబినేషన్ కలర్ ఉంది. ఇంకా ఇప్పుడు వరకు చూసినా కదా సింగిల్ కలర్లో, ఇప్పుడు మనకి చూసుకోవచ్చు కాంబినేషన్ కలర్లో మనకి పాకెటెడ్ స్ప్రింగ్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్లో కూడా మనకి హ్యాండిల్లో డిజైనింగ్ చూసుకోవచ్చు. మనకి సైడ్లో కూడా మనకి బెల్ట్స్ లాగానే మనకి డిజైన్ ఉంది. లెగ్స్ కూడా చూసుకోవచ్చు. మనకి మనకి రోబో క్లీనింగ్ క్లీనింగ్కి కావాలంటే అది కూడా అయిపోతుంది, చూసుకోవచ్చు, మంచిగానే అయిపోతుంది. సో దీనికి మనకి లాంజర్ పెట్టినా చూసుకోవచ్చు, సిక్స్ ఫీట్ లాంజర్ ఉంది. ట్రెండింగ్ మోడల్ మంచిగానే ఉంది, న్యూ లుక్ మోడల్ ఉంది, ప్రీమియం క్వాలిటీ మోడల్ ఉంది, చూసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. సో దీనికి కూడా మనకి కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. మీకు ప్రతి ఒక్క దానికి కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. ఒకసారి రైట్ సైడ్ లేకుంటే లెఫ్ట్ సైడ్ కావాలా లాంజర్, అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ ఉంది. మన దగ్గర కార్నర్ సోఫా సెట్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంది ట్వంటీ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి స్టార్టింగ్ ఇస్తున్నాం మనకి కార్నర్. సో మనకి డెఫినెట్లీ చూసుకోవచ్చు, మన స్టోర్కి వెరైటీ చూసుకోవచ్చు, డిఫరెంట్ చాలా వెరైటీస్ ఉంటుంది. ఇది లేకుంటే మీ దగ్గర కూడా ఏమైనా ప్యాటర్న్స్ మనం ఉంటే అది కూడా అయిపోతుంది. దసరా అండ్ దివాళీ ధమాకా సేల్ డిస్కౌంట్ కూడా నడుస్తుంది. టెన్ థౌసండ్ వర్త్ గిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో డెఫినెట్లీ స్టోర్కి ఉంది, ఆఫర్ గ్రాప్ చేయండి, ఆఫర్ మిస్ కాకుండా. సో ఇప్పుడు వరకు చూశారు కదా మనకి కార్నర్స్లో, ఇప్పుడు మనకి రిక్లైనర్స్లో కూడా మన దగ్గర చాలా మోడల్స్ ఉంటుంది, చూసుకోవచ్చు. Three sixty degree movement, three seater dummy, one chair dummy ఉంటుంది, టోటల్లీ ఫోర్ సీటర్ డమ్మీ ఉంటుంది. ఒక చైర్లో రిక్లైనర్ అవుతుంది, చూసుకోవచ్చు. మీకు రిక్లైనర్లో కూడా మీకు మార్కెటింగ్లో చూసుకోవచ్చు fifty to fifty five thousand అబౌవ్నే ఉంటుంది. బట్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్, మార్కెటింగ్ నుంచి ప్రైస్ కూడా కంపారిజన్ చేసుకోవచ్చు. ప్లస్ క్వాలిటీ కూడా మనకి genuine five years of warranty ఉంటుంది. బిల్లింగ్ స్టాంప్తో సహా వారంటీ వస్తుంది మనకి. విత్ మన దగ్గర బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది. Only just nine hundred pay చేయండి. మీకు ఏం కావాలో అది ఫర్నిచర్ తీసుకోవాలండి. ఇది ప్రైస్ వస్తుంది మనకి దసరా ఆఫర్, దసరా అండ్ దివాళీ ధమాకా ఆఫర్ ప్రైస్లో మార్కెటింగ్లో fifty to fifty five thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం ఓన్లీ జస్ట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మనకి వస్తుంది only just thirty five thousand triple nine with worth of gift ten thousand free కాంప్లిమెంట్తోని మన స్టోర్ నుంచి కాంప్లిమెంట్ ఫ్రీ వస్తుంది మనకి. సో డెఫినెట్లీ స్టోర్కు విజిట్ అవుతుంది. ఇట్లానే ఆఫర్స్ కోసం ఆఫర్ గ్రాబ్ చేయండి. ఇది లేకుండా ఇంకా మీకు ఇది దీనికి కూడా మనకి కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో కలర్స్ ఆప్షన్ చూసుకోవచ్చు మనకి. కలర్స్ ఆప్షన్స్కి వెరైటీస్ కూడా ఉంటుంది మన దగ్గర చూసుకోవచ్చు. ఎక్స్ట్రా వెరైటీ ఉంటుంది మీకు. Hundred hundred plus customization option ఉంటుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. సో ఇప్పుడు వరకు చూసారా కదా మనకి కార్నర్స్లో క్లాత్లో. ఇప్పుడు మన దగ్గర ఉంది వుడెన్లో కూడా మనకి కలెక్షన్ చూసుకోవచ్చు. హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది మనకి చూసుకోవచ్చు. ఫస్ట్ ఇది మీకు ఒక ఇది సెట్ చూసుకోవచ్చు మనకి. దీనికి మనకి హండ్రెడ్ పర్సెంట్ బల్లార్షా టేకుడ్ ఉంది చూసుకోవచ్చు. మనకి సైడ్లో డిజైన్ వస్తుంది మనకి. ఫిఫ్టీ డెన్సిటీ ఫార్మింగ్ వస్తుంది. ఇది మనకి టోటల్లీ డిటాచబుల్తో సహా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ బల్లార్షా టేకుడ్ చూసుకోవచ్చు మనకి. మార్కెటింగ్లో మీకు seventy to seventy five thousand ఉంటుంది మనకి. మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి మీకు రీజనబుల్ ప్రైసెస్ వస్తున్నా చూసుకోవచ్చు. Three seater plus one plus one total five seater sofa set only just మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది మీకు ట్వంటీ టూ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి డిటాచబుల్లో మనకి స్టార్టింగ్ ఉంది. సో చూసుకోవచ్చు, చాలా మోడల్స్ ఉంటుంది మీకు. Worth of gift ten thousand complimentary free of cost ఇస్తున్నాం. సోఫా సెట్లో మన దగ్గర స్టార్టింగ్ ఉంది ఫిఫ్టీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి సోఫా సెట్ స్టార్టింగ్ ఉంది మనకి. సో డెఫినెట్లీ స్టోర్కు విజిట్ ఉంది ఒక్కసారి మీకు దీనికి లేకుంటే ఇంకా చాలా వెరైటీస్ మీకు చూడడానికి కనిపిస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్కు విజిట్ ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. ఒకసారి మీకు వుడెన్లో కూడా ఎల్ షేప్ కావాలంటే అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది మీకు. Bajaj, I D F C, H D F C, pan India delivery available ఉంది. మన టూ స్టోర్స్లో కూడా మీకు సేమ్ ఆఫర్ నడుస్తుంది. ఒక ఉప్పల్లో, నెక్స్ట్ మీకు సికింద్రాబాద్ బ్రాంచ్లో కూడా మీకు విజిట్ విజిట్ చేసుకోవచ్చు. So same offer same offer price ఉంటుంది. డెఫినెట్లీ స్టోర్కి విజిట్ ఉంది. సో నెక్స్ట్ మన దగ్గర ఉంది ఇప్పుడు డైనింగ్ సెక్షన్లో డైనింగ్ కూడా వెరైటీ చూసుకోవచ్చు. మన దగ్గర హ్యూజ్ కలెక్షన్ ఉంది. డైనింగ్ వెరైటీలో కూడా మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి డైనింగ్ టేబుల్ కూడా స్టార్టింగ్ ప్రైస్ ఉంది. సో ఫస్ట్ ఇది చూసుకోవచ్చు మోడల్ మనకి హండ్రెడ్ పర్సెంట్ టేకుడ్ ఉంటుంది మనకి, బల్లాషా టేకుడ్ ఉంటుంది. డీసెంట్ కలర్ లుక్ చూసుకోవచ్చు మనకి. క్లాసిక్ the tough and glass వస్తుంది మనకి చూసుకోవచ్చు. దీనికి మనకి ప్రైస్ వస్తుంది after discount price only just classic. ఇది మనకి క్లాసిక్ the tough and గ్లాస్తో సహా వస్తుంది. Only just twenty three thousand triple నైన్కి రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది ఆఫ్టర్ డిస్కౌంట్ విత్ మనకి ten thousand worth gift free of cost వస్తుంది. సో స్పైన్ మోడల్ చైర్ ఉంది చూసుకోవచ్చు మనకి. కూర్చోవడానికి కూడా మనకి మంచిగా ఉంటుంది. స్పైన్ మోడల్ చైర్ ఉంది విత్ మనకి ఎయిటీన్ ఎంఎం మీకు class classic the tough and glass వస్తుంది చూసుకోవచ్చు మనకి. చాలా మోడల్స్ ఉంటుంది మీకు. హెడ్ మనకి సిట్ అండ్ బ్యాక్ కుషన్లో కూడా ఉంది చూసుకోవచ్చు. హ్యాండ్ వర్క్తో సహా డిజైన్ చేపించిన మనకి చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ చాలా మోడల్స్ ఉంటుంది. సో మీకు సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ మన దగ్గర స్టార్టింగ్ అవుతుంది మనకి ట్వంటీ సిక్స్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి రేంజ్ నుంచి with worth of gift ten thousand compliment free of cost ఇస్తున్నాం మీకు చూసుకోవచ్చు. చాలా మోడల్స్ ఉంది. మీకు మార్బల్లో డైనింగ్ టేబుల్ కావాలంటే చూసుకోవచ్చు. Marble dining table only just మన దగ్గర starting twenty eight thousand triple నైన్కి రేంజ్ నుంచి. ఇది మోడల్ చూసుకోవచ్చు, మనకి యూనిక్ మోడల్ ఉంది చూసుకోవచ్చు. డిజైన్ కూడా మనకి seat and back cushion model ఉంది. ఫోర్ సీటర్ మార్బల్ వస్తుంది మనకి చూసుకోవచ్చు. Five five by five legs వస్తుంది. రౌండ్ టేబుల్ చూసుకోవచ్చు మనకి మోడల్స్. ఈ డైనింగ్ టేబుల్ స్టార్టింగ్ వస్తుంది మనకి ప్రైస్ వస్తుంది మన dining table marble dining table starting price వస్తుంది twenty eight thousand triple nine నుంచి స్టార్టింగ్ ఉంది. వర్త్ ఆఫ్ గిఫ్ట్ మనకి ten thousand worth of gift వస్తుంది మనకి. సో చూసుకోవచ్చు. ఇది లేకుంటే ఇంకా చాలా మోడల్స్ ఉంటుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ on the offer grab చేయండి. మన దగ్గర మన స్టోర్ ఒకటి ఉంది మీకు Uppal దగ్గర ఉంది, ఇంకొకటి బ్రాంచ్ ఉంది సికింద్రాబాద్ కవాడిగూడ దగ్గర. సో నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్న మనకి కాంబో ప్యాకేజ్ కూడా అవైలబుల్ ఉంది చూసుకోవచ్చు. మనకి మనకి ఒక కాట్ వస్తుంది చూసుకోవచ్చు. త్రీ పీపుల్స్ ఈజీ లాగానే పండుకోవచ్చు. ఇది క్వీన్ సైజ్ కాట్ వస్తుంది విత్ మనకి మ్యాట్రెస్, టోటల్ సెవెన్ ఐటమ్స్ వస్తుంది. నెక్స్ట్ మనకి బీరువా చూసుకోవచ్చు. మనకి వార్డ్రాప్ విత్ మనకి స్టోరేజ్తో సహా వస్తుంది, విత్ మనకి లాకర్స్ వస్తుంది. నెక్స్ట్ మనకి డ్రెస్సింగ్ టేబుల్ చూసుకోవచ్చు మనకి విత్ మనకి ఫుల్ మిర్రర్స్ సహా డ్రెస్సింగ్ వస్తుంది. దీనికి కూడా మనకి స్టోరేజ్ వస్తుంది, డ్రెస్సింగ్కి కూడా మనకి స్టోరేజ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి క్రాకరీ యూనిట్ వస్తుంది. క్రాకరీ యూనిట్ కూడా చూసుకోవచ్చు, మనకి స్టోరేజ్ మంచిగా ఉంటుంది చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీంతో ఇది ఇది ప్రైస్ వస్తుంది మనకి మార్కెటింగ్లో చూసుకోవచ్చు. మీకు price seventy to seventy five thousand above ఉండేది, బట్ మనం ఇస్తున్నాం దసరా ఆఫర్ ప్రైస్లో only just forty three thousand triple నైన్కి రేంజ్లో with worth of gift free, four thousand two memory pillows free వస్తుంది, ఒక బెడ్షీట్ వస్తుంది చూసుకోవచ్చు. కాంప్లిమెంటరీ మనకి two four thousand pillow one ఇది కూడా బెడ్షీట్ వస్తుంది. దీంతో సహా complimentary ten thousand worth gift కూడా ఫ్రీ ఇస్తున్నా. పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ on the offer grab చేయండి. టెన్ థౌసండ్ వరకు గిఫ్ట్ ఉంటుంది. సో డెఫినెట్లీ ఆఫర్ గ్రాబ్. సో ఇప్పుడు మనకి సింగిల్ కాట్స్ కూడా వెరైటీస్ ఉంటుంది చూసుకోవచ్చు. మన దగ్గర కాట్స్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంది టెన్ థౌసండ్ నుంచి కాట్స్ స్టార్టింగ్ ఉంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ ఉంది, పెళ్లి సీజన్ ఉంది కాబట్టి అది కూడా అవైలబుల్ ఉంది. స్టోరేజ్ కాట్ తీసుకుంటే మీకు only just after discount price only just twenty one thousand triple నైన్కి రేంజ్లో ఇస్తున్నా. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ ఉంది with worth of gift ten thousand worth gift gift వస్తుంది మనకి దసరా అండ్ దివాళీ ధమాకా సేల్. మీ దగ్గర కూడా ఏమైనా ప్యాటర్న్స్ మోడల్ ఉంది, అది కూడా కస్టమైజేషన్ అయిపోతుంది చూసుకోవచ్చు. నెక్స్ట్ మీకు దీనికి కూడా మనకి king size queen size hydraulic ఎట్లా కావాలో మనకి ఎట్లా అయిపోతుంది. మనకి కుషన్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంది మీకు చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. సో డెఫినెట్లీ స్టోర్కి విజిట్ ఉంది, ఆఫర్ గ్రాబ్ చేయండి. మన స్టోర్ లొకేటెడ్ ఉంది మీకు Uppal main road near Gandhi statue opposite Badi Masjid దగ్గర ఉంటుంది. బడి మస్జిద్ చూసుకోవచ్చు మనకి ఆపోజిట్ బడి మస్జిద్ దగ్గర ఉంటుంది. సో మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది మీకు. బజాజ్, ఐడిఎఫ్సి, హెచ్డిఎఫ్సి ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉంది మీకు. సో పాన్ ఇండియా డెలివరీ అవైలబుల్ ఉంది. మనది టూ బ్రాంచెస్ ఉంది. మీకు ఏ దగ్గర అయితే ఆ దగ్గర విజిట్ అవ్వండి. లేకుంటే మీకు స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి. మనకి వాట్సాప్ కాల్ కూడా అవైలబుల్ ఉంది, వీడియో కాల్ కూడా మనకి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది. సో డెఫినెట్లీ స్టోర్కు విజిట్ ఉంది. ధమాకా సేల్ ఆఫర్ నడుస్తుంది. డెఫినెట్లీ స్టోర్కు ఆఫర్ గ్రాబ్ చేయండి. దసరా టిల్ దివాళీ వరకే ఆఫర్ ఉంటుంది, మళ్ళీ అయిపోతుంది. సో డెఫినెట్లీ ఆఫర్ గ్రాబ్ చేయండి. టెన్ థౌసండ్ వరకు గిఫ్ట్ అట్ ఫ్రీ ఉంటుంది మన దగ్గర. Thank you for watching.